అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రైతుల కోసం ప్రభుత్వం ప్రకటించిన బంపర్ ఆఫర్ గురించి అయితే చెప్పబోతున్నాను. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రైతులు ఎప్పుడు తమ పంటలకు మంచి ధర, ఆర్థిక సాయం రైతులు ఆశిస్తుంటారు. ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల కోసం ప్రత్యేకంగా కొత్త పథకాలను అయితే ప్రకటించింది. ఈ పథకం ద్వారా రైతులు పొందే లాభాలు అయితే చాలా ఉన్నాయి. పంటలకు ఎక్కువ ధర, ఆర్థిక సాయం అందించడం, వివిధ రాయితీలు, ధర తగ్గింపు లాంటివి అయితే ఉంటాయి. ఇది రైతుల జీవితంలో మొత్తం ఆదాయాన్ని పెంచే అవకాశం అయితే ఉండనుంది. చిన్న రైతైనా పెద్ద రైతైనా అందరూ కూడా ఈ లాభాలను అయితే పొందవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం అయితే ప్రతి నియోజకవర్గంలో రైతుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తుంది. అంటే ఎవరు ఈ పథకానికి పొందే అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్న దానిపై సులభమైన మార్గదర్శకాలను అయితే ఇచ్చారు వారు. రైతులు ఇప్పటికే ఎదుర్కొంటున్న విపత్తులు, ఖర్చులు, పరిస్థితులు ఇప్పుడు కొంత అయితే తగ్గనున్నాయి. ఇంకా ప్రభుత్వం చెప్పిన విధంగా చూస్తే ఈ పథకం ద్వారా రైతులు తమ కుటుంబాలు ఇంకా మరియు వ్యవసాయానికి మరింత మద్దతు అయితే పొందగలరు. ఇకపై ఇది రైతుల కోసం నిజంగా ఒక సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి మీ రైతు కుటుంబానికి వెంటనే ఈ రీల్ అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే Varam Talapalli ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.